ఇటే వచ్చే స్ట్రైట్కి వచ్చే ఇటే స్ట్రైట్కి రండి.
ఇప్పుడు ఎంతైంది?
సార్ నమస్తే, ఒక్క నిమిషం. ఒక అన్నమయ్య వంశ రేపు హైదరాబాద్ వస్తాను సార్, మిమ్మల్ని కలుస్తాను.
అవును అవును అవును. నేను తిరుపతికి ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్తున్నాను. రేపు క్యాబినెట్.
ఇప్పుడు కాదు సార్, రేపు నేను అదే
ఎప్పుడైనా రండి, ఎప్పుడైనా రండి. ఢిల్లీకి వచ్చినా హైదరాబాద్కి వచ్చినా తప్పకుండా స్వాగతం.
అలాగే సార్, నమో వెంకటేశాయ.
నేను ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్తున్నాను.
పర్లేదు.
మైక్.
ఇక్కడనే ఇక్కడనే ఇక్కడే ఫస్ట్ ఇక్కడనే ప్యాకింగ్ పోయేసి. నమో వెంకటేశాయ నమో. ఈరోజు మా కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనాన్ని రావడం జరిగింది. అత్యంత వైభవంగా దర్శనం చేసుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా కొంత ఇబ్బందులైనప్పటికీ కూడా మంచి వర్షాలు దేశమంతటా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మన యొక్క పాడి పంటలతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇటీవల జరిగినటువంటి పహల్గామ్ సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు, మన భద్రతా సిబ్బంది ఏ రకంగా వీరోచితమైనటువంటి ప్రదర్శన చేసి మన దేశానికి గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము, ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి, మన భద్రతా సిబ్బంది మరింత మరి పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ రకంగా మన సైనిక శక్తి, మన దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.